Hi, hello, నమస్తే. నేను మీ హోస్ట్ అక్షర విహారీ. మనం ఇంటి నుంచి బయటికి వచ్చినా లేదా ఏదైనా ప్రాబ్లం వచ్చినా ఇమీడియట్గా మనకి గుర్తొచ్చే సూపర్ హీరోస్ పోలీస్. మరి అలాంటి మన పోలీసులకే ఎన్నో సైబర్ క్రైమ్ రిలేటెడ్ కేసెస్ని సాల్వ్ చేసిన వాళ్ళకి కూడా హీరో అనిపించే స్పెషల్ హీరో ఈరోజు మనతో పాటు ఉన్నారు. అలాగే సైబర్ క్రైమ్ విషయంలో మనందరి పోలీసులకి specially Assistant Commissioner of Police Chittibabu గారికి కూడా ఈయన ఇన్స్పిరేషన్. సందీప్ ముదల్కర్ గారితో ఉమెన్స్ డే స్పెషల్ ఇంటర్వ్యూ మీ అందరి కోసం. హలో సార్, ఎలా ఉన్నారు?
హలో అండి. I'm good, thank you. How are you?
I'm doing good, thank you.
Yeah.
So sir, ఇది ఉమెన్స్ డే స్పెషల్ ఎపిసోడ్ అనుకున్నాం కాబట్టి అసలు పర్టికులర్గా ఈ రోజుల్లో స్పెషల్గా ఉమెనే ఎందుకు ఇంత టార్గెట్ అవుతున్నారు, వాళ్ళు తీసుకోవాల్సిన సేఫ్టీ మెజర్స్ ఎట్లా ఉండాలి?
మెయిన్గా అసలు ఈ సైబర్ క్రైమ్స్లో ఉమెన్ ఎందుకు ఎక్కువ టార్గెట్ అవుతున్నారంటే, the main reason is they are more expose to internet and I mean they are more addicted to internet. Social media ప్లాట్ఫామ్స్ని ఎక్కువ వాడేది ఉమెన్సే compare to men's.
Yeah
Men's అయితే ఆఫీస్ వర్క్లో బిజీగా ఉంటారు, టెన్షన్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళు ఎప్పుడో ఒకసారి ఓపెన్ చేసుకొని చూసుకోవడం. కానీ ఈ హౌస్ వైఫ్లు మీరు తీసుకోండి, ఇంట్లో ఎక్కువ ఉంటారు కాబట్టి వాళ్ళకి టైం పాస్ అంటే ఫీల్ టై టైంని మూవ్మెంట్ అవ్వాలంటే వాళ్ళు రీల్స్ని వాచ్ చేయడం, ఆ రీల్స్ చూసి వాళ్ళు మోటివేట్ అయ్యి వాళ్ళు రీల్స్ చేయడము. చాలామంది మ్యారీడ్ ఉమెన్స్ కూడా ఉన్నారు, సింగిల్ అంటే సింగిల్ కూడా అమ్మాయిలు కూడా ఉండొచ్చు. అన్వాంటెడ్ డేటాని వాళ్ళు నెట్లో పెట్టడము, లైక్ ఇన్స్టాగ్రామ్ తీసుకోవచ్చు, మీరు ఫేస్బుక్ కూడా తీసుకోవచ్చు. అన్ని అంటే వాళ్ళ కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా రివీల్ చేస్తున్నారు వాళ్ళు. So that is that that has become like entertainment to all other viewers.
Yeah
అంటే ఎక్కువ అబ్బాయిలు ఎక్కువ వాచ్ చేస్తుంటారు, అమ్మాయిలు కూడా వాచ్ చేస్తుంటారు. కొంతమంది యూట్యూబ్లో పెట్టుకొని కూడా రీల్స్ని చూస్తున్నారు టైంపాస్గా. అన్ని రకరకాల చిన్న పిల్లలు కూడా చేస్తున్నారు, పెద్ద పిల్లలు కూడా చేస్తున్నారు. సేమ్ అదే విధంగా ఉమెన్స్ ఎందుకు ఎక్కువ పెడుతున్నారంటే they want more friend request ఉండొచ్చు, ఎక్కువ కామెంట్స్ రావాలని, లైకులు రావాలని, ఫాలోవర్స్ రావాలని అకౌంట్స్ని పబ్లిక్ పెట్టేస్తున్నారు, ఐడెంటిటీని మొత్తం కూడా బయట పెట్టేస్తున్నారు. ఎక్కడ పోయినా సెల్ఫీలు తీసి పెట్టడము.
అంటే ఇది పబ్లిక్ వ్యూలో ఎలా ఉంది అంటే అదొక టాలెంట్, మన టాలెంట్ ని షోకేస్ చేసుకునే ప్లాట్ఫామ్ లాగా అనిపిస్తుంది.
సో ఎగ్జాక్ట్లీ టాలెంట్ లాగా అని చెప్పేసి అమ్మాయి అనుకుంటుంది, కానీ పబ్లిక్ ఏమనంటే ఇది మంచి ఎంటర్టైన్మెంట్ లాగా ఉందని అది అనుకుంటారు.
Yeah yeah
ఇప్పుడు కొంత కొంతమంది ఎగ్జాంపుల్ అమ్మాయిలు మనం తీసుకుందాము. ఒక అమ్మాయికి ఒక గోల్ ఉంటుంది, ఏంటంటే ఫిలిం ఇండస్ట్రీలో నేను వెళ్ళాలా, ఆర్టిస్ట్ అవ్వాలా, సైడ్ హీరోయిన్గా ఉండొచ్చు, లేకపోతే ఏదైనా ఒక చిన్న రోల్ మనకు మూవీలో దొరికినా బాగుంటుంది. దానికి ఏంటంటే మీకు ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారని డైరెక్టర్స్ ప్రొడ్యూసర్స్ అడుగుతారు, మీ గురించి మన ఛానల్స్ యూట్యూబ్లో ఏమైనా షూట్స్ జరిగాయా, ఇవన్నీ కూడా నార్మల్గా అడుగుతుంటారు అడుగుతుంటారు. సో అదొక టైప్ ఆఫ్ వాళ్ళు ఏంటంటే ఇన్ ఇన్ఫ్లుయెన్సర్ అవ్వడం అంటే కొంచెం ఏంటంటే పబ్లిక్గా ఎక్కువ ఎక్స్పోజ్ అవుతే మనకు ఫాలోవర్స్ పెడతారు, వాళ్ళు ఆ విధంగా ఎక్స్పోజ్ అవుతారు.
yeah
ఇంకా కొంతమంది హౌస్ వైఫ్లు మీరు తీసుకోండి, వాళ్ళు ఏంటంటే పార్ట్ టైం జాబ్ లాగా ఏదైనా ఒకటి మాల్ని అంటే ఒక జ్యువెలరీ షాప్ని ప్రమోట్ చేయాలనుకుంటారు. సో వాళ్ళు ఏం చేస్తారంటే ఇది ఒక మంచి జ్యువెలరీ షాప్, ఇక్కడ అన్ని రకరకాల అన్ని దొరుకుతాయి, అది దొరుకుతాయి అని చెప్పేసి తను ఒకటి స్క్రిప్ట్ తయారు చేసుకొని ఆ- ఆ- ఆ టైప్ వాళ్ళు నార్మల్ ఇన్ఫ్లుయెన్సర్స్ అని మనం పిలుస్తుంటాం.
కానీ అందులో చాలా ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తారు కదా.
ఆ, చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తూ ఉంటారు.
Yeah.
So దాంట్లో ఏంటంటే అమ్మాయి మంచిగా బట్టలు వేసుకుంటుంది, కొంతమంది ఎక్స్పోజ్ చేస్తుంటారు, కొంతమంది Shorts వేసుకుంటారు, టీ షర్ట్స్ వేసుకుంటారు.
Yeah.
ఆ క్లిప్స్ ని వాళ్ళు క్యాచ్ చేస్తారనమాట. అంటే చాలా మంది ఏం చేస్తారంటే అవి ఆ పర్టికులర్ క్లిప్స్ తీసుకొని పార్న్ సైట్స్ లో పెట్టేస్తారు. అదొక టైప్ ఆఫ్. ఇంకో కొంతమంది అమ్మాయిలు ఏంటంటే ఓన్లీ టైం పాస్కే, ఒకటి ఉట్టి టైం పాస్కి వీడియోలు పెడితే ఫాలోవర్స్ పెడతారు కదా, అంటే నేను చాలా అందంగా ఉందని నాకు అట్లా కామెంట్స్ రావాలా, ఇక మంచి మంచి పాజిటివ్ కామెంట్స్ వస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతుంటుంది అమ్మాయి. దాని ద్వారా హ్యాపీగా ఫీల్ అవడం ద్వారా ఫాలోవర్స్ పెంచుకుంటారు. దాంతో ఫ్యామిలీలో ఇష్యూస్ వస్తాయి అనమాట. అంటే హస్బెండ్ నచ్చదు, ఏంటి ఇవి కామెంట్స్ ఎంత గలీజ్గా పెడుతున్నారు, ఇంత పట్టించుకోవట్లేదు అని చెప్పి ఆ విధంగా కొంత- కొంతమంది అలా ఆ దాంట్లో ఏంటంటే డిస్ప్యూట్స్ క్రియేట్ అవుతాయి రిలేషన్షిప్లలో.
ఓకే.
అట్లా రకరకాల మనం చూస్తుంటే ఓవరాల్ మనం చూసుకుంటే ఓవరాల్ అన్ని ఫొటోస్ వీడియోస్ పెట్టడం తోటి ఎక్కువ అమ్మాయిలు టార్గెట్ అవుతున్నారు అనమాట. ఇప్పుడు మనం ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుంటే లైక్ తమ్నెల్స్, లైక్ పార్న్ సైట్స్లో ఒక పర్టికులర్ పార్న్ వీడియో ఉంటుంది, దాంట్లో ఏదో ఒక ఇండియన్ అమ్మాయిది తమ్నెల్గా పెడతారు, కానీ అమ్మాయి వీడియో ఉండదు దాంట్లో. ఏదో మంచిగా అనిపించే అమ్మ- అమ్మాయి ఫోటో తీసుకొని తమ్నెల్ పెట్టేస్తారు, ఈ అమ్మాయిది so and so M M S has been exposed.
Okay.
అట్లా సెలబ్రిటీస్ ఫొటోస్ కూడా తీసుకుంటారు కొంతమంది.
Yeah.
Normal మంచిగా అమ్మాయిలు అంటే కాలేజ్ స్టూడెంట్స్ అమ్మాయిలు కూడా ఉంటారు కదా, అలాంటి వాళ్ళది. ఇప్పుడు యూట్యూబ్లో కూడా మనం చూస్తుంటాం తమ్నైల్స్ పెడతారు, తమ్నైల్ ఉన్నది ఒకటి, యూట్యూబ్ లోపల ఉన్న కంటెంట్ వీడియో వేరే ఉంటుంది. ఆ, ఇప్పుడు ఏదో ఎగ్జాంపుల్ ఒక బాహుబలి మూవీ లాంచ్ అవ్వాలి, జస్ట్ లాంచ్ అయిన టూ త్రీ డేస్కి యూట్యూబ్లో పెడతారు. ఆ వీడియో యూట్యూబ్లో ఉన్న వీడియో వచ్చేసి బాహుబలి మూవీ ఉండదు, కానీ పోస్టర్ మాత్రం బాహుబలి ఫోటో పెడతాడు వాడు. లోపల ఉన్నది ఏదో ఇంగ్లీష్ మూవీ పెట్టేస్తాడు వాడు.
కరెక్ట్.
అక్కడ ఏమవుతుందంటే క్లిక్ చేయగానే వ్యూవర్స్ పెరుగుతుంది. సో ఇవంతా ఇంత వ్యూవర్స్ క్లిప్స్ పెరగడం కారణం ఏంటంటే అమ్మాయిల ఫోటో మూలంగానే.
అవును.
అంటే ఎప్పుడైతే మనం ఒక ఫోటో ఇన్స్టాగ్రామ్లో పెడుతున్నామో ఆ ఫోటోని తమ్నైల్స్ కూడా వాడుతుంటారు అనమాట. సో అలా మీరు ఫారెన్ సైట్స్లో చూడండి, పోర్న్ పోర్నోగ్రఫీ సైట్స్లలో అందరు ఇండియన్ అమ్మాయిస్ వాళ్ళ ఫొటోస్ అక్కడ వాళ్ళు బ్యాడ్గా మిస్యూజ్ చేసుకుంటున్నారు, అమ్మాయిలకి తెలియదు.
ఓ.
సో ఎప్పుడైతే అమ్మాయికి తెలుస్తుందో then she will realize that అరే నా ఐడెంటిటీని ఇలా వాడుతున్నారు, డేటింగ్ సైట్స్లో వాడుతున్నారు, యాడ్స్ కోసం ప్రమోషన్ అంటే పర్టికులర్ డేటింగ్ యాప్ని ప్రమోట్ చేసుకోవడానికి అమ్మాయి ఫోటో వాడుకుంటుంటారు.
అంటే అమ్మాయిని ట్రాప్ చేసి బ్లాక్ మెయిలింగ్ ఇట్లాంటి కేసెస్ కూడా వచ్చాయా మీకు?
అలా కూడా జరుగుతుంది. ఆ, అలా కూడా జరుగుతాయి.
ఓకే.
ఓవరాల్గా ఇవన్నీ మనం తీసుకుంటే ఏంటంటే అమ్మాయిలు ఎక్కువ ఎక్స్పోజ్ అవ్వడం తోటి ఏమవుతుందంటే వాళ్ళు సైబర్ క్రైమ్స్కి విక్టిమ్ అవుతున్నారు.
ఓకే.
ఇప్పుడు సైబర్ క్రైమ్స్కి వెళ్ళి కంప్లైంట్ రిజిస్టర్ చేయడం ఇది మళ్ళీ ఒక పెద్ద ప్రొసీజర్ అది. సో అంత ఆ ప్రొసీజర్ ఫేస్ చేయకుండా మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కొన్ని జాగ్రత్తలు ముందే తీసుకోవాలి. ఏంటంటే పబ్లిక్లో పెట్టకుండా ప్రైవేట్ని పెట్టుకోవాలి అకౌంట్ని, కానీ ఎవరు కూడా అమ్మాయిలు పెట్టుకోరు. They put it wantedly public. ప్రతి దాంట్లో పబ్లిక్ ఉంటే ప్రైవసీ ఉంటాయి. సో మనం నార్మల్గా మీరు చూడండి, అమ్మాయిలు చాలా మంది పబ్లిక్ ఎందుకు పెడుతున్నారంటే ఫాలోవర్స్ కావాలని చెప్పేసి. సో దాని ద్వారా ఏంటంటే వాళ్ళకి చాలా రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. అండ్ ఆ అమ్మాయిని ఫోటో తీసుకొని మళ్ళీ అతను రీపోస్ట్ చేయడం, ఇంకొక ఫేక్ అకౌంట్ క్రియేట్ చేయడం.
మళ్ళీ అక్కడ ఏంటంటే వాళ్ళు అమ్మాయిని ఐడెంటిటీని మిస్యూజ్ చేయడం. సో దాని ద్వారా కూడా ఏంటంటే మిస్యూజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో స్టాప్ అప్లోడ్ చేయడం స్టాప్ చేయాలి. ఒకవేళ అప్లోడ్ చేయాలనుకుంటే కూడా అకౌంట్ని ప్రైవేట్ పెట్టుకోవాలా. ఎవరు పడితే వాళ్ళని ఫాలోవర్స్ని యాక్సెప్ట్ చేయకూడదు. అండ్ ఏ ఫోటో ఎలాంటి ఫోటో పెట్టాలో అలాంటి ఫోటోలు పెట్టాలా, పనికిరాని ఫోటోలు పెట్టకూడదు. అంటే ఎక్కువ ఎక్స్పోజ్ అయ్యేది అంటే బాడీ పార్ట్స్ క్లియర్గా కనిపించేటివి పెట్టకూడదు. కానీ చాలామంది అలాంటివి పెడితేనే ఫాలోవర్స్ ఎక్కువ పెడతారు అని అలాంటివి పెడుతున్నారు వాంటెడ్లీగా. అది కూడా అలాంటివి కూడా అవాయిడ్ చేయాలా. ఫోన్ నెంబర్స్ ఎవరు పడితే వాళ్ళతో షేర్ చేసుకోవద్దు. వాట్సాప్లో చాటింగ్ చేసేటప్పుడు కానీ, ఇన్స్టాగ్రామ్లో చాట్ చేసేటప్పుడు కానీ ఈమెయిల్ ఐడీస్ కూడా షేర్ చేసుకోకూడదు. ఎందుకంటే వాడు పొరపాటు ఏదైనా లింక్ పంపించిన అమ్మాయికి అతను తన తను తెలియకుండా దాని లింక్ మీద క్లిక్ చేస్తారనుకోండి, ఫోన్లో ఉన్న కాంటాక్ట్స్ అని వాడికి వెళ్ళిపోతాయి. ఇప్పుడు ఆ కాంటాక్ట్స్ మనం క్లియర్గా మదర్ అంటే డాడీ, మమ్మీ, బ్రదర్, సిస్టర్ అని చెప్పి, వైఫ్ అని చెప్పి పేర్లు పెడదాం.
ఫ్యామిలీ
క్లియర్గా అతనికి తెలిసిపోతుంది ఇతని భార్య ఈ అమ్మాయి, ఈ ఈ అమ్మాయి ఇదే నంబరు, వాళ్ళ బ్రదర్ వీడు అంటే మనం మనం చెప్తున్నాం అనమాట. మన వైఫ్ అని చెప్పి పెట్టేసరికి వాడికి తెలిసిపోతుంది తనే వైఫ్ అని చెప్పేసి. సో wife అని పెట్టకుండా ఒక అబ్బాయి పేరు పెట్టాలి వైఫ్ వైఫ్ పేరు ప్లేస్లో.
okay
అప్పుడు ఏంటంటే మన లోన్ ఫ్రాడ్స్ మీరు తీసుకోండి, లోన్ ఫ్రాడ్స్ యాప్స్, దాంట్లో కూడా ఏంటంటే ఆ ఫ్యామిలీ మెంబర్స్కి మెసేజెస్ పంపిస్తున్నారు.
yes అవును
ఎందుకంటే మన డాడీ, మమ్మీ, సిస్టర్, బ్రదర్ అని పెట్టేసరికి ఆ క్రిమినల్కి తెలిసిపోతుంది ఇదే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళ నంబర్స్ అని. సో ఆ ఐడెంటిటీ అనేది మనం మార్చేసారు. డాడీ ప్లేస్లో వేరే అబ్బాయి పేరు పెట్టేయాలా, అమ్మాయిల ప్లేస్లో అంటే సిస్టర్ అని పెట్టకుండా వేరే అబ్బాయి పేరు పెడితే వాడికి అర్థం కాదు ఇంట్లో మమ్మీ నెంబర్ ఏది, డాడీ నెంబర్ ఏంది, సిస్టర్ది ఏది తెలుసుకోలేరు అనమాట.
ఓకే
సో అది అలాంటి కొన్ని ప్రికాషన్స్ మనం తీసుకోవాలా. And unwanted applications filters apply apply చేసుకోవడానికి, అంటే ఒక అమ్మాయి ఒక సెల్ఫీ తీసుకుంటుంది, నల్లగా ఉందనుకోండి అమ్మాయి, తెల్లగా కనిపించాలంటే ఒక ఫిల్టర్ వాడాలి దానికి.
ఓకే
ఏదో ఇక్కడ మాకు మచ్చ ఉందనుకోండి, పింపుల్ వచ్చింది అనుకోండి, ఫోటో తీసినప్పుడు గలీజ్ కనిపిస్తుంది. అప్పుడు ఏంటంటే ఆ ఫిల్టర్ వాడితే ఆ పింపుల్ ఎగిరిపోతుంది. అప్పుడు ఆ ఏవైతే యాప్స్ మనం వాడుతున్నామో యాప్స్ కూడా మన డేటాను తీసేసుకుంటుంది.
Okay
And they're accessing to our cameras, వాళ్ళు మన ఫోన్ కెమెరాస్ని కూడా యాక్సెస్ చేయగలుగుతున్నారు. దాని ద్వారా ఏమవుతుందంటే మన ప్రైవేటు ఎప్పుడైనా ప్రైవేట్ యాక్టివిటీ చేసినప్పుడు వాళ్ళు మన కెమెరాస్ ఓపెన్ చేసి షూట్ చేయడము, మళ్ళీ అమ్మాయికి బ్లాక్మెయిల్ చేయడం రివర్స్గా. సో ఇలాంటివి చాలా మనకి ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తున్నారు. కారణాలు ఇవే.
Okay
unwanted applications, links click చేయడము, డేటింగ్ సైట్స్ని విజిట్ చేయడం, పోర్నోగ్రఫీ సైట్స్ని విజిట్ చేయడం, పనికిరాని మెసేజెస్ వచ్చినప్పుడు దాన్ని రెస్పాండ్ చేయడము, అంటే పేటిఎం కేవైసీ అని చెప్పేసి బ్యాంక్ కేవైసీ లింకులు రావడం, దాని మీద క్లిక్ చేయడం, మళ్ళీ దాన్ని ట్రాప్ అవుతూ ట్రాప్ అవుతూ ట్రాప్ అవుతూ వేరే డైరెక్షన్కి వెళ్ళిపోవడం.
ఓకే
కొంత ఏంటంటే ప్రాస్టిట్యూషన్ బిజినెస్లోకి వెళ్ళిపోతున్నారు అమ్మాయిలు, అరే డబ్బులు ఇస్తున్నారు కదా అని చెప్పేసి వెళ్ళిపోవడం. ఇలాంటి అన్ని రకరకాల యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అయ్యి చాలామంది ఉమెన్స్ విక్టిమ్స్ అవుతున్నారు. సో అందుకే మనము ఇండియన్ గవర్నమెంట్ మనం తీసుకుంటే స్పెసిఫికలీ మన the concept of prime minister is protect womens.
Okay
ఉమెన్స్కి protect చేయండి, అదే మన డ్యూటీ. అందుకే ఏ ఏ టైప్ ఆఫ్ అయినా కేసు ఒక ఉమెన్ రిలేటెడ్ సైబర్ క్రైమ్స్ వస్తే దాన్ని దాన్ని చాలా స్ట్రిక్ట్గా తీసుకుంటారు పోలీస్ ఆఫీసర్స్, చాలా చాలా స్ట్రిక్ట్గా తీసుకుంటారు.
ఓకే
అండ్ ఒకవేళ ఎవరైతే క్రైమ్ చేసిన వ్యక్తి ఉంటాడో వాడు దొరికిందంటే వాడి లైఫ్ సర్వనాశనం అయినట్టే.
మొత్తం ఫ్యూచర్ అతని కెరియర్ కూడా మొత్తం పోతుంది.
ఫ్యూచర్ అంతా అంతే, ఇక జైల్లోనే ఉండిపోవాల్సింది. అంటే ఉమెన్కి ఎవరైనా హార్మ్ చేస్తే ఈ విధంగా ఉంటుంది consequences.
Okay.
So he will he has to take that responsibility at any cost as per the law. అంటే అబ్బాయి నేను ఏదో సరదాగా చేశాను సార్, నేను ఫన్గా చేస్తానంటే లా వదలదు వాడిని.
Okay.
పోలీస్ అతను పోతే పోన్లే చెప్తున్నాడు అని చెప్పేసి వదిలేస్తామేమో కానీ, బట్ జనరల్గా law will not leave any one.
Okay.
So ఇలాంటి కొన్ని పబ్లిక్లో పెట్టకుండా ప్రైవేట్లో పెట్టుకోండి అకౌంట్స్ని. అండ్ దాంతోపాటు ఏవైతే unwanted data, unwanted content upload చేయడం ఆపేసేయాలా, పనికిరాని అప్లికేషన్స్ ఇన్స్టాల్ చేయడం ఆపేసేయాలా. ఎక్కడ పడితే అక్కడ ఫోన్లో ఇవ్వకూడదు మనం, కొలీగ్స్ ఉండొచ్చు, ఫ్యామిలీ మెంబర్స్కి ఉండొచ్చు, Because ఎవరేం వైరస్ వేస్తున్నారో మనకు తెలియదు.
Okay.
కొన్ని జాగ్రత్తలు ఇలాంటివి మనం తీసుకుంటే that is more than enough.
Yeah! So ఒక కంప్లీట్
మనం ఎక్కడ షిరిడీకి వెళ్తున్నాం అనుకోండి, I'm going to Shirdi అని చెప్పి స్టేటస్ పెడతాం, సెల్ఫీలు తీస్తాం.
<laughs>
ఒక సెల్ఫీ తీసుకొని పెట్టుకున్నారనుకోండి, ఆ ఫోటోగ్రాఫ్లో కొంచెం డేటాని స్టోర్ అవుతుంది, మెటా డేటా అని పిలుస్తాం మనం దానివల్ల.
యాహ్!
ఆ మెటా డేటాని సైబర్ క్రిమినల్స్ బయటికి తీసి ఈ అమ్మాయి ఏ ఫోన్ వాడింది, ఐఫోనా లేకుంటే ఆండ్రాయిడ్ ఫోనా, ఐఫోన్ అయితే అమ్మాయిని టార్గెట్ చేయండి అని చెప్పేసి గట్టిగా టార్గెట్ చేస్తారు అమ్మాయిని. ఎందుకంటే ఐఫోన్ అంటే కొంచెం డబ్బు ఉన్న వాళ్ళు అని అనుకుంటారు వాళ్ళు. సో అందుకే ఏంటంటే అమ్మాయిని టార్గెట్ చేస్తారు. సో ఒక నార్మల్ నేను ఒక ఫోన్ తోటి నేను సెల్ఫీ తీసుకున్నాను అనుకోండి, thirty two varieties of information ఒక ఫోటోలో స్టోర్ అవుతుంది. ఎప్పుడైతే ఆ ఫోటో నేను సోషల్ మీడియా అప్లోడ్ చేస్తానో, సైబర్ క్రిమినల్స్ ఆ ఫోటోని తీసుకొని దాంట్లో నుంచి డేటాని ఎక్స్ట్రాక్ట్ చేసి, ఈ అమ్మాయి దగ్గర ఐఫోన్ ఉంది, ఈ అమ్మాయి సో అండ్ సో లొకేషన్ నుంచి ఫోటో క్లిక్ చేసింది, ఈ అమ్మాయి ఇక్కడ ఉంటుంది, అండ్ దాని లాంగిట్యూడ్, లాటిట్యూడ్, జీపీఎస్ లొకేషన్స్ ఇవన్నీ కూడా సైబర్ క్రిమినల్కి తెలిసిపోతుంది just with a photograph.
Okay.
So అందుకే ఏంటంటే ఆ అమ్మాయిలు ఈజీగా టార్గెట్ అయిపోతున్నారు ఇలాంటి కారణాల మూలంగా.
ఓకే. సో ఒక కంప్లీట్ ప్రైవసీ పాలిసీ అనేది ఫాలో చేయాలి ప్రతి విషయంలో.
చెయ్యాలి. ఫేస్బుక్ అతను కూడా ప్రైవసీ పాలసీస్ ఇచ్చాడండి, ఇన్స్టాగ్రామ్ కూడా ఇచ్చాడు, అందరు ఇచ్చారు కాబట్టి దాన్ని ఖచ్చితంగా ఫాలో చేయాలి. ఫాలో చేయకపోతే they have to face consequences as per the cyber law.
Sir, ఇవాళ రేపు ఎలా అయిపోయింది అంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఈచ్ అండ్ ఎవ్రీ ఫీలింగ్, అది you know emotional feeling అయినా, హ్యాపీనెస్ అయినా, సాడ్నెస్ అయినా ప్రతి ఒక్కటి స్టేటస్ వేలో అప్లోడ్ చేసేస్తున్నారు.
Yes yes share చేస్తున్నారు. రైట్ రైట్ అంటే ఇప్పుడు ట్రెండ్ ఎలా అయిపోయిందంటే, ఒకప్పుడు ఫేస్బుక్ వాడారు, దాని తర్వాత బోర్ అయిపోవడం తోటి ఇన్స్టాగ్రామ్కి వచ్చారు, ఇన్స్టాగ్రామ్ అయిపోయిన తర్వాత స్నాప్చాట్ వాడుతున్నారు. ఇంకా స్నాప్చాట్ కాకుండా ఇంకా బియాండ్ ఇంకా చాలా అప్లికేషన్స్ ఉన్నాయి, చాలా మంది మనకు కూడా తెలియదు. బీయింగ్ అన్ ఎక్స్పర్ట్ నేను కూడా ఎక్కువ సోషల్ మీడియా ఉన్నాను కాబట్టి నాకు కూడా తెలియదు. అంటే ఏదైనా మాకు కేసులు వస్తే కానీ అరే ఇలాంటి ప్లాట్ఫామ్లు కూడా ఉన్నాయా అన్నట్టు మాకు తెలుస్తుంది. అంటే Open చెప్పాలంటే if you take like affairs, అంటే లవ్ అఫైర్స్ ఉన్న వాళ్ళ అమ్మాయిలు ఉండొచ్చు, అబ్బాయిలు ఉండొచ్చు.
Okay.
ఈ రోజులలో వాళ్ళు కూడా ఎలా మిస్యూజ్ అవుతున్నారంటే, instead of using WhatsApp for communication, అంటే చాట్ చాట్స్ చేసుకోవడానికి, అంటే రేపు అక్కడ వెళ్దాము, ఏం చేస్తున్నావు, ఇలాంటి క్యాజువల్గా చాట్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా ఏంటంటే వాట్సాప్ ద్వారా చేస్తే తెలిసిపోతుందని చెప్పేసి they are using dating sites for chatting purpose.
Okay. Okay.
నార్మల్గా డేటింగ్ సైట్స్ ఎందుకు వాడు ఎందుకు వాడు ఎందుకు విజిట్ చేస్తారు, ఎవరితో డేట్ చేయాలని చెప్పి దానికోసం విజిట్ చేస్తారు. కాకపోతే కొంతమంది ఏంటంటే ఆ ఇంటెన్షన్ తోటి కాకుండా జస్ట్ ఫర్ చాటింగ్ పర్పస్ వాళ్ళు డేటింగ్ సైట్ ప్లాట్ఫామ్ అలా వాడుకుంటున్నారు అనమాట.
ఓకే.
అలా పాన్ సైట్స్లో కూడా చాటింగ్ చేసుకోవచ్చు అనమాట. సో పెయిడ్ చేసేసుకుంటారు వాళ్ళు, దాని ద్వారా కమ్యూనికేట్. అప్పుడు ఏంటంటే ఇన్వి ఏదైనా పొరపాటు ఏమైనా జరిగిన తర్వాత ఎవిడెన్స్ కూడా మనకు దొరకదు అనమాట.
అంటే వాట్సాప్ ఎక్కువ మనం ఫోకస్ చేస్తాం. ఇప్పుడు ఆ చిన్న చిన్న అబ్బాయిలు కూడా ఉండొచ్చు, అమ్మాయిలు కూడా ఉండొచ్చు, ఇంట్లో వాట్సాప్ వాడితే మమ్మీకి డాడీకి తెలిసిపోతుందని చెప్పేసి వాళ్ళు వాట్సాప్ వాడకుండా వేరే ప్లాట్ఫామ్ వాడుతున్నారు. So Snapchat is one of the one where the youngsters are more addicted. ప్రతిదీ కూడా అన్ని దాంట్లో చేస్తున్నారు. ఇంకా like so many dating applications also there. So అవి కూడా ఎక్కువ వాడుతారు.
Games కూడా పిల్లలు ముఖ్యంగా చాలా మంది చేతిలో ఫోన్స్ ఉన్నాయి.
గేమ్స్ కూడా ఇప్పుడు పబ్జీలో కూడా మనం చాట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక అమ్మాయి అబ్బాయి బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఉన్నారనుకోండి, మంచిగా గేమ్ ఆడుతూ మాట్లాడుకోవచ్చు వాళ్ళు.
Okay
ఏం చేస్తున్నావు, ఎక్కడ పోతున్నావు, అక్కడ వార్ జరిగే జరుగుతూ ఉంటుంది గేమ్లో. వీళ్ళు హాయిగా ఫోన్లో మాట్లాడుకోవడం కంటే డైరెక్ట్ గేమ్లు ఆడుకుంటాం, మాట్లాడుకుంటాం.
okay
So there are different different sources. ఇలాంటి అన్ని సోర్సెస్ వాడడంతో ఎక్కువ ఉమెన్స్ కూడా బాగా టార్గెట్ అవుతున్నారు అనమాట.
okay
so చాలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నారు. ఇంకా ఫ్యూచర్లో ఇంకా దారుణంగా ఉంటుందండి ఉమెన్స్ అయితే ప్రాబ్లమ్ ఫేస్ చేసేది. Because వాళ్ళ చాలా ఐడెంటిటీ ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బేస్ మీద ఫోటోలు తీసుకొని nude videos, porn videos create చేసి ఫారెన్ వెబ్సైట్స్లో అప్లోడ్ చేస్తున్నారు అనమాట.
okay
That is all for making money actually. ఎందుకంటే విజిటర్స్ ఎక్కువ వస్తున్నారు, క్లిక్స్ వస్తున్నాయి, సైట్ ట్రాఫిక్ పెరిగిపోతుంది. సో ఒక అమ్మాయి జస్ట్ ఒక ఫోటో పెడితే దాని మీద కోట్ల బిజినెస్ చేస్తున్నారు సైబర్ క్రిమినల్స్.
oh my god.
ఎప్పుడో ఎవరో ఒకరు యాక్సిడెంట్గా విజిట్ చేసిన తర్వాత ఆ పర్టికులర్ అమ్మాయి తెలిసిన వాళ్ళు ఎవరైనా విజిట్ చేస్తే అతను అమ్మాయికి చెప్తాడు, అరే నీ వీడియో నేను అక్కడ చూసాను, ఏంటి ఇట్లా అప్లోడ్ చేస్తారు అంటే అతను చెప్పేదాకా అమ్మాయికి తెలియదు అనమాట.
Okay
so అప్పుడు ఏంటంటే సైబర్ క్రైమ్స్కి వెళ్ళి రిపోర్ట్ చేసినా కూడా మనకు సొల్యూషన్ దొరకదు. ఎందుకంటే అవన్నీ సైట్స్ వేరే కంట్రీస్ నుంచే ఆపరేట్ చేస్తున్నారు, మన ఇండియా నుంచి ఆపరేట్ చేయట్లేదు. ఇండియా నుంచి ఆపరేట్ చేస్తే పట్టుకోవడానికి చాలా ఈజీ, వేరే కంట్రీస్ అంటే మనకు చాలా కష్టం.
okay
so అందుకే ఏంటంటే దాని ద్వారా ఇలా చాలా రకరకాలుగా మనం ఆలోచిస్తే ఉమెన్స్ చాలా టార్గెట్ అవుతున్నారు ఇంటర్నెట్లో. సో ఏంటంటే అవాయిడ్ చేయాలి, చాలా చాలా ఇంపార్టెంట్.
okay
ప్రతిదీ కూడా షేర్ చేయడం అంత ఇంపార్టెంట్ కాదు.
okay
so అది that has to be followed.
Sir, మీరు ఒక సైబర్ క్రైమ్ ఇన్వెస్టిగేటర్, మీకే టాస్క్ ఇచ్చిన ఏదైనా కేసు ఉందా? అంటే ఉమెన్ రిలేటెడ్, అది కూడా సైబర్ క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్, ఏదైనా రీసెంట్గా జరిగిన ఏదైనా ఉంటే మాకు షేర్ చేస్తారా?
అంటే నేను ఇంతకుముందు నేను చెప్పినట్టుగా అండి, టూ థౌజండ్ సిక్స్ నుంచి చాలా రకరకాల కేసెస్ చేశాను నేను ఒఫీషియల్గా. చాలా కేసు ఇన్వెస్టిగేషన్ చేసాం. దాంట్లో కొన్ని ఈజీగా ఇన్వెస్టిగేట్ అయినాయి ఉన్నాయి, కొంచెం డిఫికల్ట్ టాస్క్ కూడా ఇన్వెస్టిగేట్ అయినాయి. కాకపోతే ఇప్పుడు ఈ రోజుల్లో అయితే నేను ఇన్వెస్టిగేషన్ చాలా తగ్గించేసాను. Because ఎందుకంటే నేను ఎక్కువ స్టేట్స్కి వెళ్తున్నాను కాబట్టి కొన్ని కొన్ని కేసెస్ మాత్రం నేను టేకప్ చేస్తున్నాను. అంటే రీసెంట్గా నేను ఒక టేకప్ చేసిన కేసు ఏంటంటే అమ్మాయికి సంబంధించింది. అమ్మాయి ఏం చేసిందంటే తన ఫోన్ స్క్రీన్ సరిగా పనిచేయట్లేదు, బ్రేక్ అయింది కాబట్టి అతను సర్వీస్ సెంటర్లు ఇవ్వకుండా అమ్మాయి ఏం చేస్తుంటే లోకల్ షాప్లో ఇచ్చిందనమాట. రోడ్ సైడ్ ఉన్న షాప్ వాళ్ళకి ఇచ్చింది.
ఓకే.
సో అతను ఎవరైతే టెక్నీషియన్ ఉన్నాడో అతను ఏం చేస్తాడంటే స్క్రీన్ ఇప్పుడు నాకు అవైలబుల్ లేదు, నేను టూ త్రీ డేస్ తర్వాత తెప్పించిన తర్వాత నేను వేసేసి మీకు కాల్ చేస్తాను మేడం అని చెప్పేసి అమ్మాయి నంబర్ తీసుకొని స్క్రీన్ వేసేసి ఇచ్చేసాడు అనమాట.
సో అతను జనవరిలో వేసాడు ఫర్ ఎగ్జాంపుల్, జనవరిలో అతను ఇన్స్టాల్ చేస్తాడు అనుకుందాం మనం. ఇప్పుడు అతను ఏం చేస్తాడంటే ఆఫ్టర్ ఎయిట్ ఇయర్స్ తర్వాత ఈ అమ్మాయికి సమ్ అన్నోన్ నంబర్ నుంచి మెసేజెస్ రావడం స్టార్ట్ అయినాయి. అన్నోన్ నంబర్ నుంచి.
You mean after eight months?
After eight months.
Okay.
అమ్మాయికి తెలీదు ఇది అతనే చేస్తున్నాడు అని చెప్పేసి అమ్మాయికి తెలీదు. అంటే అమ్మాయి ఏం చేసిందంటే ఆ పర్టికులర్ క్లిప్ తనది ఏమైందంటే ఇట్లనే ఒకసారి స్నానం చేసేటప్పుడు ఫోన్ బై మిస్టేక్గా మాట్లాడుతూ మాట్లాడుతూ వాష్రూమ్లో తీసుకెళ్ళి ఫోన్ ఇలా పెట్టేసింది అనమాట. ఆ ఫోన్ ఫోన్ పెట్టేయడంతో ఏమైందంటే ఆ అమ్మాయికి సంబంధించిన కంటెంట్ ఎంఎంఎస్ రూపంలో ఒక ఇంటర్నేషనల్ నంబర్ నుంచి వాట్సాప్కి మెసేజ్ వచ్చింది.
ఓకే.
ఇప్పుడు అమ్మాయికి తెలియదు ఎవరు చేశారు, ఎందుకు చేశారు అని చెప్పేసి అమ్మాయికి తెలియలేదు. సో అతను ఏం చేస్తాడంటే బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేస్తాడు. నాకు ఇంత డబ్బులు ఇవ్వకపోతే నేను దీన్ని viral చేస్తాను, మీ ఫాదర్కి పంపించేస్తాను, మీ మదర్కి పంపించేస్తాను అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేస్తాడు. ఇప్పుడు అమ్మాయికి ఏం అర్థం కాలేదు, నేను ఏం చేయాలి ఇప్పుడు, అది ఎడిటెడ్ వీడియోలాగా లేదు, క్లియర్ కట్గా ఒరిజినల్ వీడియో లెక్కనుంది.
ఓకే.
ఇక అమ్మాయి దగ్గర డబ్బులు లేవు. ఇక తను చాలా లోన్స్ అవి ఇవి పే చేస్తుంది. She IT employee. వచ్చిన శాలరీ మొత్తం లోన్స్కి దానికి దీనికి వెళ్ళిపోతున్నాయి. సో అమ్మాయి డబ్బులు పే చేయకపోవడంతో ఏమైందంటే ఎవరైతే క్రిమినల్ ఉన్నాడో బ్రదర్గా వీడియో పంపించేస్తాడు అనమాట. బ్రదర్ చూసి చూసాకి షాక్ అయ్యాడు, ఏంటి అక్కది వీడియో ఇలా వచ్చింది, ఎవరు చేసి ఉండొచ్చు అని చెప్పేసి బ్రదర్ వెళ్ళి సిస్టర్కి అడిగాడు.
ఓకే.
అమ్మాయి చెప్పింది ఏమోనే నాకు తెలియదు, ఇట్లా నాకు వాట్సాప్ మీద ఇంటర్నేషనల్ నంబర్ ఏదో ప్లస్ ఫోర్ నైన్ నంబర్ నుంచి నాకు నంబర్ వచ్చింది, అది ఇండియన్ నంబర్ కూడా లేదు, ట్రూ కాలర్లో చూస్తే నాకు ఏం అర్థం కాలేదు, ఏం పేరు డిస్ప్లే అవ్వట్లేదు అని చెప్పేసి చెప్పారు. చెప్పడంతో బ్రదర్ అండ్ సిస్టర్ ఇద్దరు కలిసి సైబర్ క్రైమ్స్కి వచ్చి కంప్లైంట్ రిజిస్టర్ చేశారు. ఎప్పుడు ఆఫ్టర్ ఎయిట్ మంత్స్. అంటే అమ్మాయికి తెలియదు ఇది కెమెరా అదే ఎవరైతే షాప్ అతను చేశాడని తనకు తెలియదు. సో ఎయిట్ మంత్స్ తర్వాత ఇవన్నీ జరగడంతో అమ్మాయి వెళ్ళి రిపోర్ట్ చేసింది ఎయిత్ మంత్లో ఎప్పుడైతే ఇన్సిడెంట్ జరిగిందో. తర్వాత పోలీస్ వాళ్ళు కేసు ఫైల్ చేశారు, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు పోలీస్ వాళ్ళు. కానీ పోలీస్ వాళ్ళు ఎటువంటి క్లూస్ని ఐడెంటిఫై చేయగలిగి చేయలేకపోయారు వాళ్ళు. తర్వాత పోలీస్ వాళ్ళు నాకు కాంటాక్ట్ చేశారు, సార్ ఇలా ఒక కేసు వచ్చింది సార్, ఇలా ఇలా అమ్మాయిది ఒక వీడియో క్రియేట్ చేసేసి బ్లాక్మెయిల్ చేస్తున్నారు సార్, ఇంటర్నేషనల్ నెంబర్ నుంచి వచ్చింది, వాట్సాప్ వాళ్ళకి నోటీస్ కూడా పంపించాము. వాళ్ళు ఏం చెప్పారంటే ఇది జీబీ వాట్సాప్ నుంచి చేసింది, ఇది మా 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 దాంట్లో ఎటువంటి అకౌంట్ క్రియేట్ చేయలేదు ఈ నంబర్ నుంచి అని చెప్పేసి వాట్సాప్ వాళ్ళు రిప్లై ఇవ్వడం జరిగింది అనమాట.
ఓకే.
ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, ఎటువంటి సోర్సెస్ దొరకలేదు వాళ్ళకి. తర్వాత నేను ఇన్వాల్వ్ అయినా ఆ మ్యాటర్లో. ఇక అమ్మాయిని నేను పర్సనల్గా మాట్లాడేసి అంటే కొన్ని కొన్ని మా టర్మ్స్లలో మేము కొన్ని అడగడంతో అమ్మాయి ఏం చెప్పిందంటే, లేదు సార్ నేను కొన్ని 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 మంత్స్ బ్యాక్ నేను ఫోన్ రిపేర్కి ఇచ్చాను నేను. అంటే మేము నార్మల్గా అడుగుతుంటాం ఎవరైనా కొలీగ్కి మీరు ఫోన్స్ ఇచ్చారా అనే అనాలిసిస్ చేసిన తర్వాత మాకు తెలిసింది ఏంటంటే దాంట్లో వైరస్ ఉందని మాకు తెలిసింది అనమాట.
అంటే ఇది కూడా ఉంది కదా సార్, రీసెంట్ అయితే గుర్తుంటాయి కానీ ఎప్పుడో ఎయిట్ మంత్స్ అయితే
కొద్ది కష్టం. సో అందుకే యాజ్ ఏ ఎక్స్పీరియన్స్ మాకు ఉంది కాబట్టి మేము అడుగుతాం అనమాట. అంటే మీరు ఫోన్ ఎవరికైనా ఇచ్చారా, మీ బ్రదర్ కానీ మీ సిస్టర్స్ కానీ లేకుంటే మీ కొలీగ్స్ కానీ మీ కాలేజీలో ఉంటే మీ కాలేజ్ ఫ్రెండ్స్ కానీ ఎవరికైనా ఇచ్చారా, లేక ఎవరికైనా బారో చేశారా అంటే నేను ఒక మా మమ్మీ కాల్ చేసుకొని ఇస్తానని చెప్పేసి ఇట్లా ఎవరైనా అడిగితే ఇచ్చారా మీరు బై మిస్టేక్. ఎందుకంటే ఒక మాల్వేర్ అనేది జస్ట్ ఒక సెకండ్స్లో మనం ఇన్స్టాల్ చేయొచ్చు అనమాట. మాల్వేర్ మాల్వేర్ ఒకసారి ఫోన్లో వెళ్ళిపోయిందంటే అది బ్యాక్ డోర్ లాగా పనిచేస్తుంది. బ్యాక్ డోర్ బ్యాక్ డోర్ అంటే ఇప్పుడు నేను ఏ ఏ ఏ యాక్టివిటీ అయినా నేను ఫోన్ మీద చేస్తే ప్రతిదీ కూడా నాకు సైబర్ క్రిమినల్కి తెలిసిపోతుంది. ఎవరితోటి మాట్లాడాడు, ఇప్పుడు కరెంట్ అమ్మాయి ఎక్కడుంది, తను ఎవరితోటి మాట్లాడుతుంది, ఫో ఫో ఎట్లాంటి ఫొటోస్ ఉన్నాయి ఫోన్లో, వాట్సాప్లో ఏం చాట్ చేస్తుంది అనేది పూర్తిగా బ్యాక్ డోర్ ద్వారా సైబర్ క్రిమినల్కి తెలిసిపోతుంది అనమాట. కానీ అమ్మాయికి తెలియదు దాంట్లో వైరస్ ఉందని. కాకపోతే నాకు ఇచ్చిన తర్వాత నేను ఐడెంటిఫై చేయడం జరిగింది, దీంట్లో మాల్వేర్ ఎవరు ఇన్స్టాల్ చేశారు.
ఓకే.
అండ్ మాల్వేర్ ఎప్పుడు ఇన్స్టాల్ చేశారు, జనవరి ఫిబ్రవరి ఆ టైంలో ఇన్స్టాల్ చేశారు. అంటే స్టాటిక్ అండ్ డైనమిక్ అనాలిసిస్ ఉంటుంది, అది మేము ట్రబుల్ షూట్ చేస్తాము. దాంతో మాకు తెలిసింది ఏంటంటే ఇది జనవరి ఫిబ్రవరిలో మీ ఫోన్లో వైరస్ ఇన్స్టాల్ చేశారు ఎవరు. అప్పుడు నేను అమ్మాయికి చెప్పాను, ఈ మంత్లో వైరస్ ఎవరు ఇన్స్టాల్ చేస్తారమ్మా మీ ఫోన్లో, దాని ద్వారా క్రిమినల్కి మొత్తం తెలిసిపోతుంది. అప్పుడు అమ్మాయి ఆలోచించి ఆలోచించి తనకు చెప్పింది, సార్ నేను ఫోన్ రిపేర్కి ఇచ్చాను నేను, మీరు అంటున్నారు జనవరి ఫిబ్రవరి అదే టైంలో నేను కూడా ఫోన్ రిపేర్కి ఇచ్చాను నేను. సో నేను అన్నాను మోస్ట్లీ అతను ఎవరైతే టెక్నీషియన్ అతనే మీ ఫోన్లో మాల్వేర్ వేసి ఇచ్చాడు మీకు.
ఓకే.
సో నేను ఎప్పుడైతే పోలీస్ వాళ్ళకి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కి రిపోర్ట్ చేయడం కానీ చెప్పడం చేయడంతో పోలీస్ వాళ్ళ అమ్మాయికి అడిగారు ఎక్కడ రిపేర్ చేయించారు మీరు, అమ్మాయి సో అండ్ సో లొకేషన్లో నేను చేయించానని చెప్పేసి. ఇక తర్వాత పోలీస్ వాళ్ళు ఆ అబ్బాయిని కస్టడీలో తీసుకోవడం జరిగింది.
ఓకే.
పిలిపించేసుకొని స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. తర్వాత బాగా కొట్టడం జరిగింది వాడిని పోలీస్ వాళ్ళు. తర్వాత అతను రివీల్ చేశాడు, అవును సార్ ఇది నేనే చేశాను, నేను ఏదో డబ్బుకు ఆశపడి నేను చేశాను అని చెప్పేసి అతను ఒప్పుకున్నాడు ఫైనల్గా. ఒప్పుకున్న ఒప్పుకున్న తర్వాత పోలీస్ వాళ్ళు ఇన్సిస్ట్ చేసి ఇంకా ఎంతమంది ఉన్నారు ఇలా చేసే వాళ్ళంటే అతను ఇంకొక ఫోర్ ఫైవ్ మెంబర్స్ వాళ్ళ పేర్లు రివీల్ చేశారు.
ఓకే. ఓకే.
ఈ కేసు కూడా ఈ మన తెలంగాణ సౌత్ది కాదు నార్త్ది ఇది.
ఓహో.
తను కూడా మంచి ఒక IT company employee అమ్మాయి, చాలా అందంగా ఉంది అమ్మాయి కూడా చూడటానికి.
ఓకే.
సో వాడు దాన్ని అడ్వాంటేజ్ తీసుకున్నాడు అనమాట. సో ఆ అమ్మాయి అంటే నేను ఒకవేళ ఇన్వాల్వ్ అవ్వకపోతే ఈ కేసుకి సొల్యూషన్ రాకపోతే అమ్మాయి ఎలా అంటే సూసైడ్ చేసుకోవాలన్నట్టుగా డిసైడ్ అయిపోయింది. ఏమైందంటే అది ఆ వీడియో వాళ్ళ ఆఫీస్లో ఉన్న కొలీగ్ కూడా పంపించారు, అమ్మాయి డబ్బులు ఇవ్వలేకపోతుందని చెప్పేసి. బ్రదర్కి పోయింది, కొలీగ్ కూడా పోయింది, ఇంక ఇంక ఎంతమంది షేర్ చేస్తాడో మనకు తెలీదు.
యా.
సో తర్వాత ఆ అబ్బాయి ఆ పర్టికులర్ కొలీగ్ ఎవడైతే ఉన్నాడో అతను కొంచెం ఏదో మంచివాడు ఉన్నాడు కాబట్టి వాడు వేరే వాళ్ళతో షేర్ చేయలేదు. వాడు వాడు ఓపెన్గా చెప్పేసి నేను ఎవరికి కూడా నేను చూపించలేదు. సో అమ్మాయిని రిపోర్ట్ చేయడంతో అమ్మాయికి తెలిసింది సో అండ్ సో పర్సన్ కూడా షేర్ చేస్తాడు వాడు అని చెప్పి తెలిసిపోయింది. ఇక తర్వాత మేము ఐడెంటిఫై చేస్తే వాడు చాలా మందికి పంపించాడు ఆ వీడియోస్.
Oh my God.
అంటే ఆ పర్టికులర్ ఫోన్లో అవే వాడి పని అదే అనమాట. ఎవరైనా అమ్మాయిలు రిపేర్ చేయడానికి బ్యాటరీ రీప్లేస్మెంట్ కోసం వస్తున్నారంటే మైక్ పని చేయట్లేదు, కొన్ని కొన్ని సందర్భాలు మనం ప్రాబ్లం ఫేస్ చేస్తాం కదా, అందరి ఫోన్లలో వైరస్ వేసి ఇచ్చేయడం అనమాట.
Okay.
ఇక అందరిది డేటాని కలెక్ట్ చేసుకోవడం. వాళ్ళు ఏం చేస్తారంటే ఇమీడియట్గా మనం అటాక్ చేస్తే అమ్మాయికి డౌట్ వచ్చేస్తుంది నేనే చేస్తానని. ఒక వన్ ఇయర్ తర్వాత, ఎయిట్ మంత్స్ తర్వాత, ట్వెల్వ్ మంత్స్ తర్వాత మనం చేసామనుకోండి, అప్పుడు మనకు క్లిక్ అవ్వదు.
Yeah.
So వాడట్లా కావాలిగానే గ్యాప్ తీసుకొని ఆ పూర్తిగా డేటాని ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకొని, లైక్ సందీప్ అని చెప్పేసి ఒక ఫోల్డర్ క్రియేట్ చేసుకొని వాడు పెట్టేసుకుంటాడు అనమాట. అప్పుడు వాడు కొన్ని రోజుల తర్వాత బ్లాక్మెయిల్ చేయడం స్టార్ట్ చేస్తాడు వాడు.
Oh my God.
So అందుకే ఏంటంటే ఇలాంటి వాటిలలో ప్రికాషన్స్ ఎలా తీసుకోవాలంటే, ఎప్పుడైనా సరే మీరు అలా ఒకవేళ మీ సర్వీస్ సెంటర్స్ ఇవ్వలేకపోతున్నారు అంటే సర్వీస్ సెంటర్స్ కాస్ట్లీ ఎక్కువ ఉంటుంది. ఒక స్క్రీన్ వేసుకోవాలంటే మినిమం మూడు వేలు నాలుగు వేల రూపాయలు ఛార్జ్ అవుతుంది, త్రీ టు ఫోర్ థౌసండ్. అదే మీరు లోకల్ బయట వేయించుకున్నారనుకోండి మీకు థౌసండ్ రూపీస్ అయిపోతుంది.
Yeah.
అంటే కొంతమంది ఎఫోర్డ్ చేయలేరు పాపం. అప్పుడు అటువంటి సందర్భాల్లో ఓకే మీరు ఇవ్వండి, వేయించుకోండి, ప్రాబ్లం లేదు. కాకపోతే ఏంటంటే ఫోన్ని ఫార్మేట్ చేసి వాడాలి మీరు. ఫోన్ ఎప్పుడైతే మీరు ఆ టెక్నీషియన్ రిటర్న్ తీసుకుంటారో దాన్ని ఫోన్ని పూర్తిగా three times minimum hard reset చేయాలి. వన్ టైం రీసెట్ చేస్తే కుదరదు. కొన్ని మాల్వేర్స్ ఎలా ఉంటాయంటే మీడియాలోకి ఇంజెక్ట్ అయిపోతాయి. మీడియా మీడియాలోకి ఇంజెక్ట్ అయిందంటే మీరు వన్ టైం ఫార్మేట్ చేస్తే మాల్వేర్ డిలీట్ అవ్వవు.
ఓకే.
సో అలాంటివి కొన్ని వైరసెస్ ఉంటాయి అనమాట. ఈ ఎక్స్పర్ట్స్ అలాంటి వైరసెస్ కూడా డెవలప్ చేసి చేస్తారనమాట. ఒక త్రీ టైమ్స్ టూ టైమ్స్ మీరు రీసెట్ చేస్తారనుకోండి, అప్పుడు ఆ మాల్వేర్ డిలీట్ చేసే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
అయినా మీకు అనుమానం అనిపిస్తుందంటే ఇక ఆ స్మార్ట్ ఫోన్ని బయటపడేయడమే సొల్యూషన్.
Okay.
ఇంకా
అసలైనా కొత్త ఫోన్ తీసుకోగానే వెంటనే రీసెర్చ్ చేసేయాలి.
ఎస్ ఎస్ కొత్త ఫోన్ అంటే నార్మల్ మనం కూడా సస్పెక్ట్ చేయొచ్చు. Because ఇవాళ రేపు ఏంటంటే సీల్స్ ఓపెన్ చేసి మళ్ళీ సీల్ లాగా పెట్టేస్తున్నారు. అలాంటి సందర్భాల్లో కూడా చెప్పే ఛాన్సెస్ ఉంటాయి, అంటే మాల్వేర్ వేసేది. సో ఏదైనా సరే మనం ఎవరితోటైనా కొంటున్నామన్నా, ఎవరికైనా మనం ఇస్తున్నామన్నా, ఎక్కడైనా రిపేర్కి ఇస్తున్నామన్నా రీసెట్ చేసుకొని వాడుకుంటే చాలా మనకి సేఫ్ సైడ్ అనమాట.
ఓకే.
లేకపోతే మనం అనవసరంగా ప్రాబ్లమ్స్లో ఫేస్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే ప్రతిసారి నేను రావాలంటే కుదరదు, మాలాంటి ఎక్స్పర్ట్స్ ఎవరు రారు ప్రతి కేసు ఇన్వాల్వ్ అవ్వాలంటే. ఐదర్ గవర్నమెంట్ మాలాంటి వాళ్ళని రిక్రూట్ చేసుకోవాలా, కానీ మాలాంటి ఎక్స్పర్ట్స్ ఎప్పుడు కూడా ఎవరి కింద పని చేయడం చేయదలుచుకోలేదు.
పాపం విక్టిమ్స్కి కూడా ఎవరైనా మంచి క్యాండిడేట్ ఇలా వచ్చి విత్ ఇన్ ఫ్యూ మినిట్స్లో నా నా ప్రాబ్లమ్కి సొల్యూషన్ చూపిస్తే బాగుండని అనుకుంటారు ఎవరైనా.
అంతే. కానీ ఇప్పుడు see being a busy person మేము ప్రతిసారి ఇన్వెస్టిగేషన్ మీద ఫోకస్ చేయం. Because ఇవన్నీ కూడా ఏంటంటే హిట్ అండ్ ట్రయల్ ఉంటాయి అనమాట. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉంటాయి, సక్సెస్ అవ్వచ్చు, ఫెయిల్ అవ్వచ్చు. ఇప్పుడు మేము అంతా మేము టైం వేస్ట్ చేసుకోలేము అనవసరంగా దాని మీద. పోలీస్ వాళ్ళు అంటే వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తారు, అది ఎంత ఈజీగా ఉన్నా ఎంత కష్టంగా అయినా వాళ్ళు చేస్తారు. సో కొన్ని కొన్ని సందర్భాల్లో మాలాంటి ఎక్స్పర్ట్స్ని కాంటాక్ట్ చేస్తే వాళ్ళకి హెల్ప్ అవుతుంది. కానీ ప్రతి సందర్భాల్లో మేము అవైలబుల్ ఉంటామన్నది గ్యారెంటీ ఉండదు అక్కడ.
Okay. ఓకే.
ఏదో కొన్ని కొన్ని సందర్భాలు ఇక కొంచెం హై లెవెల్లో డీసీపీ వాళ్ళు సార్ కాల్ చేసేసి టేక్ it personal అని చెప్తే ఆఫీసర్స్ చెప్తారు కాబట్టి మేము ఇన్వాల్వ్ అవ్వాల్సి వస్తుంది.
Okay.
ఇప్పుడు అదే ఎస్ఐలు ఇన్స్పెక్టర్స్ చెప్తే కొద్దిగా అంత ఇంట్రెస్ట్ చూపించాం మేము, అంటే మేము వర్క్లో బిజీగా ఉన్నాం, ఇప్పుడు దాని మీద మేము ఎక్కువ ఫోకస్ చేయలేం. సో అటువంటి వాళ్ళు అందుకే ఏంటంటే rather than depending on police officers, depending on the experts, first మనం జాగ్రత్తగా ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
Correct.
అంటే అసలు ఫోను ఎలా వాడాలా, ఎలా వాడకూడదు, ఎవరికి ఇవ్వాలా, ఎవరికి ఇవ్వకూడదు, కొన్నప్పుడు మనం ఏం చేయాలా, అన్వాంటెడ్ అప్లికేషన్ చేస్తే ఏమవుతుంది, దీని ద్వారా మన డేటా ఎలా లీక్ అవుతుంది అనేది మనం కొంచెం జాగ్రత్తగా కొంచెం అవగాహన కల్పించుకోవాలి మనం.
ఓకే.
ఆ విధంగా కల్పించుకున్నాం అనుకోండి మనం కొంచెం సేఫ్ సైడ్ ఉంటాం.
Okay sir.
Main ఎందుకు ఇంత టార్గెట్ అవుతున్న ఉమెన్స్ అంటే అవగాహన లేకపోవడం.
Okay.
అన్ని రీల్స్ చేసుకోకుండా కాకుండా కొంత ఎడ్యుకేషన్ రీల్స్ కూడా చేస్తే ఇంకా బాగుంటుంది. ఆ విధంగా చేస్తే then they there won't many problem for them.
Okay. Okay.
చాలా ఉండండి అట్లా లవర్స్ కేసెస్ కూడా మేము చూసాము. అంటే ఆ బాయ్ ఫ్రెండ్ బ్రేకప్ అయిపోయిన తర్వాత వాడు బ్లాక్మెయిల్ చేయడం, ప్రైవేట్ ఫొటోస్ తీసుకొని, అట్లా ex husbands ex ఎక్స్ వైఫ్స్ కూడా హస్బెండ్ని బ్లాక్మెయిల్ చేయడం, ఎందుకంటే వాళ్ళకి కూడా కొన్ని కొన్ని పర్సనల్ ఫొటోస్ ఉంటాయి.
ఓకే.
అంటే ఈ డైవర్స్ అయినంత మాత్రం వాడు ఖచ్చితంగా డిలీట్ చేస్తాడని గ్యారంటీ లేదు కదా. సో ఇలాంటి చాలా రకరకాల చాలా టిపికల్ కేసెస్ కూడా నేను చూసాను. నేను ఉమెన్స్ కూడా ఉండొచ్చు, మెన్ మెన్ కేసెస్ కూడా ఉండొచ్చు. సో
సార్, ఈ కేసులో ఇప్పుడు మీరు ఇందాక డిస్కస్ చేసిన కేసులో మీరు దిగాక ఎన్ని ఎన్ని రోజులు పట్టింది?
నాకు అరౌండ్ ఒక ఫైవ్ టు సిక్స్ డేస్ పట్టిందండి.
వావ్.
ఎందుకంటే ఒక ఫోన్ అనాలిసిస్ చేయాలంటేనే మాకు minimum two to three days. మళ్ళీ దాని మీద రిపోర్ట్ జనరేట్ చేస్తాం, మళ్ళీ రిపోర్ట్ని మేము స్టడీ చేయాలి. రిపోర్ట్లో స్టడీ చేస్తే దాంట్లో ఏంటంటే ఏం యాప్స్ ఇన్స్టాల్ చేస్తారు, ఏం యాప్స్ తీస్తారు, ఎన్నిసార్లు ఓపెన్ చేస్తారు, ఎన్నిసార్లు క్లోజ్ చేస్తారు, అన్వాంటెడ్ యాప్స్ ఎప్పుడు వచ్చింది, ఏ యాప్ ద్వారా వచ్చింది అది, అంటే దాని అప్డేట్ అప్డేట్స్ ద్వారా వచ్చాయా, ఫిజికల్గా ఇన్స్టాల్ చేస్తారా, ఇవన్నీ మేము తెలుసుకోవాలంటే మాకు ఈజీగా టూ త్రీ డేస్ టైం పడుతుంది. సో ఓవరాల్ ఒక ఫోన్ని మేము అంటే అర్థం చేసుకోవాలంటే మాకు మినిమం ఫైవ్ డేస్ టైం పడుతుంది ఖచ్చితంగా. ఇంకా మేము బిజీ షెడ్యూల్స్ ఉంటాయి, ఒక్కొక్కసారి మేము టైం టు టైం అనాలిసిస్ చేయలేం, గ్యాప్ తీసుకుంటాం మేము. సో అటువంటి సందర్భాలు ఏంటంటే it will go to six days, seven days, max to max ten days. ఇక టెన్ డేస్ దాటుతుందంటే ఇక మేము వదిలేస్తాం ఆ కేసుని, ఇది అవ్వదు మనతో అని చెప్పేసి మేము ఇగ్నోర్ చేస్తాం. మేము ఈ ఆఫీసర్ చెప్పేస్తాం, లేదు సార్ ఇది అవ్వదు, ఇక కష్టం మనకి, మీరు అమ్మాయికి ధైర్యం చెప్పి పంపించేసేయండి అని చెప్పేసి అది ఒకటి అంటాం మేము.
ఓకే.
సో అది ఆ విధంగా కూడా కొన్ని ఫెయిల్ అయినాయి కూడా కేసెస్ కూడా చాలా ఉన్నాయి మన దగ్గర.
నాకు తెలిసి ఈ అమ్మాయికి అయితే మీరు ఒక దేవుడే అయిపోయారు ఇప్పుడు.
She was very lucky because యాక్సిడెంట్గా ఆ కేసు నాకు రావడంతో నేను ఇన్వెస్టిగేట్ చేశాను కాబట్టి తను సేఫ్. లేకపోతే ఆమె తను డైరెక్ట్ నాకు చెప్పేసింది, మీరు లేకపోతే నేను సూసైడ్ చేసుకుంటుండే సార్, because almost ఈ వీడియో ఎక్కడెక్కడికి వెళ్ళిపోయిందో తెలియదు, ఫ్యామిలీ మెంబర్స్కి చాలా మంది నాకు చాలా డిస్గస్టింగ్ ఉండే అని చెప్పేసి అమ్మాయి ఓపెన్గా చెప్పేసింది.
ఓకే.
సో అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండాలని చెప్పి మేము కొంచెం అడ్వైస్ ఇస్తాం దానికి. So that is also good lesson to her. అది కూడా ఒక మంచి అనుభవం అయిపోయింది తనకి. సో తనకి ఇప్పుడు ఏం చేయాలో ఏం చేయొద్దు అనేది తనకు తెలిసిపోయింది. ఆమె ఇంకా పది మందికి చెప్పుకొని తిరుగుతుంది, ఇలాంటి ఇలాంటి జాగ్రత్తగా ఉండాలా, మనం ఫోన్లు ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వకూడదు, ఫార్మేట్ చేసి వాడుకోవాలని. తను she also has become an expert కొంచెం, అంటే కొన్ని ఐడియా వచ్చేసింది తనకు కూడా. సో she ఇన్సెక్యూర్గా ఉంది కాబట్టి ఇప్పుడు she speaking secure.
Okay.
So తను కూడా ఏంటంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే ఎవరో ఒకరు ఉంటారు, మనం ఇట్లా రాంగ్ డెసిషన్ తీసుకోకూడదు, ప్రతిదాన్ని కూడా సూసైడ్ ఒకటి సొల్యూషన్ కాదు, కొంచెం టైం ఇవ్వాలి ఆఫీసర్స్కి కూడా, కొంతమంది ఎక్స్పర్ట్స్ ఉన్నారు ఆఫీసర్స్ వెనకాల కూడా. సో ఆ విధంగా వాళ్ళ ఒక ఆలోచన వస్తే then there won't many problem. చాలా మంది ఏంటంటే సూసైడ్ ఒకటి సొల్యూషన్ అనుకుంటారు అమ్మాయిలు స్పెసిఫిక్గా. సో చాలా మంది అట్లా చనిపోయిన అమ్మాయిలు కూడా చాలా మందిని చూసాం మనం.
స్పెషల్ గా లైక్ నేను నేను ఈ కేసులో విక్టిమ్ అని తెలిసిన తర్వాత ఒక ఉమెన్ అనేది ఎంత సీరియస్ స్టెప్ తీసుకుంటారంటే మొత్తం ఫ్యామిలీ మొత్తం సఫర్ అయిపోతారు. చాలా చూస్తున్నాం, మీకు ఇంకా చాలా తెలుసుంటాయి.
ఏదో మనం ఫన్ కోసం ఒక ఫోటో అప్లోడ్ చేస్తాము, దానికి లైక్స్ కామెంట్స్ రావాలని, కానీ దాని కాన్సిక్వెన్సెస్ పేరెంట్స్ చాలా సఫర్ అవుతారు లాస్ట్ కి. Because by end of the day వాళ్ళ ప్రెసెన్స్ లేని ఏం జరగదు అనమాట.
అమ్మాయి అయితే ఇంట్లో ఉంటుంది, కానీ తండ్రి బాగా తిరుగుతాడు దానికోసం. కోర్టుల చుట్టూ తిరగడం, లాయర్ చుట్టూ తిరగడం, మాలాంటి ఎక్స్పర్ట్స్ చుట్టూ తిరగడం, పోలీస్ వాళ్ళ చుట్టూ తిరగడం. ఎంత ప్రాబ్లం, ఒక ఫోటో అప్లోడ్ చేయడానికి ఒక సెకండ్స్ చాలు మనకి. కానీ దాని మూలంగా ఒక పేరెంట్ ఎంత సఫర్ అవుతున్నారు అనేది ఒక ఒక డాటర్గా తను ఆలోచించాలి, ఒక వైఫ్గా కూడా తను ఆలోచించాలి.
సో చాలా thank you sir. మీ మీ టైంని ఈరోజు స్పెషల్గా ఉమెన్స్ డే స్పెషల్ అని చెప్పాను కదా, ఆ, మాకు యూటిలైజ్ చేసినందుకు చాలా thanks. And స్పెషల్గా మీరు ఉమెన్ కోసం ఏదైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటే ఇవ్వండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ హ్యాపీ ఉమెన్స్ డే అండి.
Thank you.
So women అంటే మనకి ఎంత వాల్యుబుల్ అనేది సొసైటీలో మనం చూస్తుంటాము. ఎన్నో రకరకాల ఇన్సిడెంట్స్ కూడా మనం చూసాము. చాలా రేప్స్ ఉండొచ్చు, కిడ్నాప్స్ ఉండొచ్చు, ఇలా అన్ని అన్నీ కూడా. ఒక ఉమెన్ ఏంటంటే మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన వరల్డ్ ఇది. ఇది అసలు సేఫ్ కాదు ఉమెన్స్కి స్పెసిఫిక్గా. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీరు అంత సేఫ్. సో ఇక్కడ ఏంటంటే చాలా మంది ఉమెన్స్ చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం, because technology అనేది చాలా సైబర్ క్రిమినల్స్ మిస్యూజ్ చేస్తున్నారు. ఆయన అమ్మాయిల్ని ఒక విధంగా అన్ని విధాలుగా వాడేసుకొని దాని తర్వాత మోసపోతున్నారు వాళ్ళు. సో చాలా మంది ఏంటంటే రిపోర్టింగ్ కూడా చేయని పరిస్థితి. కొంతమంది అమ్మాయిలు కూడా రిపోర్టింగ్ కూడా రిపోర్టింగ్ చేయకుండా సూసైడ్ కూడా చేసుకుంటున్నారు. దాన్ని నేను ఒకటే అంటానండి, మీరు ఎంత ధైర్యంగా ఉంటే మీకు అంత ఈజీగా సొల్యూషన్ దొరుకుతుంది. ప్రతిదానికి సూసైడ్ అనేది ఒకటే సొల్యూషన్ కాదు. మాలాంటి ఎక్స్పర్ట్స్ ఉన్నారు మిమ్మల్ని కాపాడడానికి, పోలీస్ ఆఫీసర్స్ కూడా ఉన్నారు. మేము కనిపించకుండా మేము బ్యాక్ ఎండ్ నుంచి పోలీస్ వాళ్ళకి హెల్ప్ చేయడానికి మేము ఉన్నాం. పోలీస్ వాళ్ళతో ఏం అవ్వదని మీరు అనుకోని మీరు ఇగ్నోర్ చేశారనుకోండి, మాలాంటి ఎక్స్పర్ట్స్ని మీరు ఇగ్నోర్ చేసినట్టు లెక్కనే. మేము ఒక కనిపించని సింహం లాంటి వాళ్ళం. ఏదైతే నాలుగు సింహాలు ఉంటే కనిపించని ఒక సింహం మాలాంటి ఎక్స్పర్ట్స్.
Okay.
మేము అన్- ప్రతి సందర్భాల్లో ఉమెన్స్ విషయంలో మేము చాలా సీరియస్ తీసుకుంటాము. ఏ విషయంలో అయినా సరే మీరు నన్ను పర్సనల్ కూడా కాంటాక్ట్ చేయండి, నేను మీకు గైడెన్స్ కూడా ఇస్తాను. అట్లీస్ట్ నేను లీగల్గా హెల్ప్ చేయకపోయినా కూడా గైడెన్స్ అయితే ఈ- ఖచ్చితంగా ఇస్తాను. అండ్ తర్వాత ఒఫీషియల్గా ఏదైనా మీరు రిపోర్టింగ్ చేసిన తర్వాత నేను ఇన్వాల్వ్ కూడా అవుతాను దాంట్లో, నేను ఖచ్చితంగా మీకు హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ స్పెసిఫిక్గా మీరు ప్రతిదీ ఏదైనా పోస్ట్ పెట్టినా ఆలోచించి పెట్టండి, దేన్ని కూడా ప్రమోట్ చేసినా ఆలోచించి ప్రమోట్ చేయండి. ఉమెన్స్ ఉన్నంత మాత్రం మీరు సేఫ్ అని అనుకోవద్దు, మీరు మిమ్మల్ని ఎవరు ఏం చేయలేరు అని చెప్పేసి అనుకోవద్దు. ఆ, కొన్ని కొన్ని సందర్భాలు ఉమెన్స్ కూడా చాలా మంది సఫర్ అయిన రోజులు కూడా ఉన్నాయి because of social media platforms. Me content కూడా పాన్ సైట్స్లో కూడా, డేటింగ్ సైట్స్లో కూడా వాడుతున్నారు. సో ప్రతి స- మీరు ఎలా ఎంతైతే డేర్గా మీరు పోస్ట్ చేస్తున్నారో, ఒక ప్రాబ్లం వచ్చిన తర్వాత అదే డేర్గా మీరు ఫేస్ చేయాలి ఖచ్చితంగా. ప్రతిదానికి సొల్యూషన్ లేదని మీరు అనుకోకూడదు. So be strong and take care of your family. Thank you so much.
చాలా thank you sir. Thank you so much for the message to all the women. Me services కూడా మన సొసైటీకి ఇలాగే కంటిన్యూ అవ్వాలి అండ్ ఇంకా చాలా చాలా ఎక్స్పెరిమెంట్స్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ చాలా thanks.
Thank you అండి.